హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. పాకిస్తాన్లో మానవ బాంబు పేలింది. మరి 5-6 మంది చనిపోయారు. అక్కడికక్కడనే 10 మంది వరకు గాయాలు, ఇంకా చాలా పెరిగే అవకాశం ఉందంట. ఆ మసీదు ఎక్కడ ప్రార్థన సమయంలో, పేషావర్లో ప్రార్థన సమయంలో మానవ బాంబు తనకు తను దూసుకొచ్చి తనకు తను పేల్చుకున్నారంట. మరి భవనం మొత్తం కూలిపోయింది. 10 మంది వరకు గాయాలు, చనిపోయారు. మరి దీనిపైన ఇది విషయం ఉండగా మొన్ననే మనకి హెచ్చరించింది, అక్కడ ఇంటెలిజెన్సే హెచ్చరించారు. టెర్రరిస్ట్ అటాక్ ఉండొచ్చు, ఉగ్రవాదుల ముప్పు ఉంది champions trophy పైన, ఫారెన్ ప్రేక్షకులే టార్గెట్గా కిడ్నాప్ చేసి ఇలాంటి ఏదైనా విధ్వంసం సృష్టించవచ్చు అని మొన్ననే మనకు ప్రకటన వచ్చింది. ఈ రోజు అయితే ఆల్రెడీ జరిగింది పేషావర్లో మానవ బాంబు. అయితే క్రికెట్ జరుగుతుంది, ICC champions trophy వాళ్ళు పాకిస్తాన్లో 25, 27 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. మరి వాళ్ళకి ఇప్పుడు అయితే pakistan ఇప్పుడు అప్డేట్ ఇప్పుడే 6 గంటలకి వచ్చింది కాబట్టి ఇంగ్లాండ్ ఉంది, ఆ సౌత్ ఆఫ్రికా ఉంది. ఇంకా 2 మ్యాచ్లే ఉన్నాయి. రేపు కరాచీలో ఒకటి, లాహోర్లో ఇంగ్లాండ్ సౌత్ ఆఫ్రికా ఉంది, లాహోర్లో సెమీఫైనల్ ఉంది. మరి జరుగుతుందా, క్యాన్సిల్ చేస్తారా? మన ఆల్రెడీ మన ఇండియా వెళ్ళనే వెళ్ళదు. వీళ్ళ pakistan వాళ్ళ గురించి మనకు తెలిసిందే, మిగతా దేశాలకు తెలిసినప్పటికీ వాళ్ళు బతిలాడిని ఆడిపించుకుంటున్నారు. మరి పాకిస్తాన్కి అయితే ఇది ఒక లాసు. మరి ఆల్రెడీ pakistan టీం కూడా అవుట్ ఆఫ్ the tournament అయింది. ఇప్పుడున్న 4 దేశాలు ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా వీళ్ళకైతే భయ ఆందోళనగా ఉంది. మరి వెళ్ళిపోవచ్చు ఎప్పుడైనా, దుబాయ్ మార్చుకోవచ్చు, champions trophy అయితే మారే అవకాశం ఉంది ఈరోజు. మరి ఇంకా అప్డేట్ ఎప్పటి వరకు వస్తుందో చూద్దాం. మన ఇండియా వాళ్ళు అందుకే వెళ్ళరు వాళ్ళకు పాకిస్తాన్కి. మరి ఇంకా అప్డేట్ వస్తే నేను మళ్ళీ చెప్తుంటాను. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, జర ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. ఇలాంటి అప్డేట్ ఉన్నా చెప్తాను. Thank you.